వేదాలు ఎందుకు? శబ్దోచ్చరణ కోసమా? శబ్దాలను ఉచ్చరించి, వేదమంత్రాలను ఉచ్చరించి కంఠశుద్ధి చేసుకోవడం కోసమా? ఉచ్చారణ ముఖ్యమే. ఉచ్చారణ దాని యొక్క ఉనికిని తెలియజేస్తుంది. అంతేకాకుండా ఉచ్చరించడంతోనే ఆగిపోకుండా మనము దాని నిర్మాణాన్ని, శబ్దం యొక్క నిర్మాణాన్ని గురించి కూడా ఆలోచించాలి. శబ్దం ఎలా నిర్మించబడింది, ఇది దేనికి సూచికగా ఉంది, ఏ అర్థానికి సూచికగా ఉంది అనేది తెలుసుకోవాలి. పదం ఎందుకండి? పదార్థం కోసం. దేవుడు వేదాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే పదాలను అదే విధంగా బట్టి బట్టి ఉచ్చరించడం కోసమేనా? కాదు. ఉచ్చారణ నుంచి దాని యొక్క నిర్మాణాన్ని తెలుసుకోవాలి. ఆ నిర్మాణం నుంచి మనము ధ్యానం చేసి సమాధి స్థితి నుండి దాని యొక్క అర్థాన్ని, పదార్థాన్ని కూడా తెలుసుకోవాలి. అందుకోసం వేదం. ఇక పదాల పదనిసల్లాగా పదాలపై పడి పోరాటాలు చేయడం, ప్రమాణాలు చూపెట్టుకుంటూ ఇది తప్పు, ఇది ఒప్పు, ఈ వ్యాకరణం తప్పు, ఈ ఋషి తప్పు, ఇవన్నీ పనికిమాలిన విషయాలు. వేదం అనేది జ్ఞానం కోసం, ధర్మం కోసం. జ్ఞానము, ధర్మము ఇవి రెండు తెలుసుకోవడం కోసం వేదం. ధర్మం అంటే మనము ఎలాంటి పనులు చేస్తే ఈశ్వరుని ద్వారా సుఖం పొందుతాము. జ్ఞానము అంటే ఈ ప్రకృతి యొక్క నిర్మాణం ఎలా జరిగింది దాన్ని తెలుసుకొని దాని ద్వారా మనం ఐశ్వర్యాన్ని పొందొచ్చు, దాని ద్వారా ఆనందాన్ని పొందొచ్చు. భౌతిక సుఖాలు పొందడానికి జ్ఞానం కావాలి. ధర్మార్థ కామమోక్షాలు అన్నారు. ధర్మార్థ కామమోక్షాలకు సంబంధించిన జ్ఞానము వేదంలో ఉంటుంది. వేదాన్ని కేవలము శబ్దంలానే చూస్తూ ఉచ్చరించడానికి మాత్రమే వాడుకుంటే లాభం ఏంటి? విదేశీయులు వాళ్ళు జ్ఞానాన్ని పొంది దాని నుంచి అభివృద్ధి నొందారు. మనము ఆ జ్ఞానానికి మూలమైన శబ్దాలను కలిగి ఉండి ఇంకా ఈ స్థితిలో ఉండడము, ఇంకా శబ్దాల గురించి పోరాడము, ఇది చాలా వ్యర్థం, సమయము వేస్ట్ చేసినట్టు అవుతుంది. వాస్తవానికి శ్రవణం ఎందుకు? శ్రవణం అంటే చదవడం కానీ వినడం కానీ. ఎందుకంటే మననం కోసం. మననం అంటే మాటి మాటికి ఉచ్చరిస్తూ దాన్ని గుర్తుపెట్టుకోవాలి. గుర్తు ఎందుకు పెట్టుకోవాలి? గుర్తు పెట్టుకున్న దాన్ని దాని యొక్క అంతరార్థము, దాని అర్థము, అంతరార్థము, పదార్థాన్ని తెలుసుకోవడం కోసం. పదం ఎప్పుడైనా కానీ వేదం లోపల పదం ఎందుకు ఏర్పడిందంటే దాని వెనుకున్న పదార్థాన్ని తెలుసుకోవడం కోసము మనుషులకు ఈశ్వరుడు వేదాన్ని ప్రసాదించాడు.
కానీ కేవలం పదాల్లోనే ఉండి ఆ పదాలతోని అహంకారం పెంచుకొని వేదము అంటే కేవలము శబ్దాలను ఉచ్చరించడమే వేదాధ్యయనం అనుకుంటున్నారు. మేము వేదం చదివామంటే వేద మంత్రాలను ఎలా ఉచ్చరించాలో తెలుసుకున్నాము, అంత మాత్రం సరిపోదు, అది అవసరమే. దాని వెనుక నిర్మాణము, అష్టాధ్యాయి మహాభాష్య చదివి దాని నిర్మాణాన్ని తెలుసుకొని, నిర్మాణము ఉచ్చారణ ఇవి రెండు కూడా పదార్థము వైపు తీసుకెళ్తాయి. దాని యొక్క అర్థము, పరమార్థము, అంతరార్థం వైపు తీసుకెళ్ళాలి ఉచ్చారణ కానీ దాని నిర్మాణం కానీ. అంత మాత్రాన్నే మనకు పదార్థము, అర్థము, అంతరార్థం తెలియదు. తప్పకుండా సమాధి స్థితిని ఉండాలి. సమాధి స్థితి అంటే మనసును శుద్ధంగా ఉంచుకోవాలి. పవిత్రంగా ఉంచుకున్నప్పుడు అది సాత్వికం అవుతుంది. సాత్వికం అయినప్పుడు శబ్దం వెనుక ఉన్న అర్థము, పదార్థం తెలుస్తుంది. అందుకే అన్నారు శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారం అని. అంటే శ్రవణం ఎందుకంటే సాక్షాత్కారం కోసం. సాక్షాత్కారం చేసుకోకుండా కేవలం శ్రవణంలోనే ఆగిపోతే మనకు ప్రగతి ఎలా వస్తుంది? పతంజలి మహర్షి అంటాడు, ఒక శబ్దం చాలు ఈ ప్రపంచాన్ని ఉద్ధరించడానికి. అంటే శబ్దము అంటే ఒక శబ్దాన్ని ఉచ్చరిస్తే అలా జరుగుతుందా? ఒక శబ్ద నిర్మాణాన్ని తెలుసుకుంటే మాత్రం జరుగుతుందా? కాదు. దాన్ని ధ్యానం చేసి ఆ శబ్దం వెనుక పదార్థాన్ని సాక్షాత్కారం చేసుకుంటే ప్రపంచాన్ని ఉద్ధరించవచ్చు. కనుక మనము వేదాన్ని చదవాలి, స్వస్వరంగా చదవాలి, ఉచ్చారణ కూడా నేర్చుకోవాలి. కానీ ఉచ్చారణనే ఉన్నతమైన స్థితి కాదు, దాని నిర్మాణం కూడా తెలుసుకోవాలి. పాణిని మహర్షి యొక్క అష్టాధ్యాయి మహాభాష్యం చదివి అది ఎలా నిర్మాణమైంది, ఎందుకంటే వేద పదాలు అంటే వీటిని వైదిక శబ్దాలు లేదా యౌగిక శబ్దాలు అంటారు. అంటే శబ్దం యొక్క నిర్మాణాన్ని తెలుసుకున్నా ఆ శబ్దం ఏ పదార్థాన్ని సూచిస్తుందో అది మనకు అర్థమవుతుంది. కనుక అది తెలుసుకోవాలి. అంటే శబ్దాన్ని అర్థం చేసుకున్న తర్వాత దాన్ని, ఆ పదార్థాన్ని తెలుసుకోవాలంటే ధ్యానం చేయాలి. ధ్యానము ఏం చేస్తుందంటే సమాధి స్థితిలోకి తీసుకెళ్తుంది. సమాధి స్థితి నుంచి పదార్థాన్ని మనం తెలుసుకోవచ్చు. ఆ ప్రయత్నం చేయాలి మనం. వేదాలు మాకు వచ్చు, వేదాలు మా దగ్గర ఉన్నాయి, వేదాలు మేము పఠిస్తాము, మేము స్వస్వరంగా పఠిస్తాము, ఉచ్చారణ చక్కగా వచ్చు, మేము చాలా వేద మంత్రాలను కంఠస్థం చేశాము అని కొంతమంది అక్కడే ఆగిపోయారు. ఇంకొంతమంది కొంచెం దూరం వెళ్ళిపోయి పదం ఎట్లా నిర్మాణమైంది, వర్ణాలు ఎలా కలిశాయి, పదము వాక్యం ఎలా నిర్మాణమైంది అనే నిర్మాణ క్రియలోనే ఆగిపోతున్నారు. అంత మాత్రం కూడా సరిపోదు. నిర్మాణ క్రియ అనేది పదం యొక్క అర్థాన్ని తెలియజేయడం కోసం పనికొస్తుంది. అంత మాత్రం ఆగిపోవద్దు. అర్థం నుంచి సాక్షాత్కారాన్ని, ప్రత్యక్షాన్ని కూడా మనం పొందాలి. అందుకోసం వేదం అనే విషయాన్ని మర్చిపోవద్దు. వేదం అంటే జ్ఞాన భండారం. జ్ఞానం తెలుసుకోవడం కోసం. కేవలం శబ్దాలను పొందితే జ్ఞానం తెలియదు. శబ్దము, అర్థము, జ్ఞానము అని ఉంటాయి. శబ్దము అంటే శబ్దాన్ని బాగా వివరిస్తే, అంటే రెండు మననం చేసుకుంటూ దాన్ని ధ్యానం చేస్తే అప్పుడు దాని అర్థము బయటకు వస్తుంది. ఈ మననాన్ని ప్లస్ ధ్యానాన్ని కలుపుకొని జ్ఞానం అంటారు. శబ్దము, జ్ఞానము, అర్థము. శబ్దానికి సంబంధించిన జ్ఞానం ఉంటే దాని అర్థం బయటకు వస్తుంది. పదార్థాన్ని సాక్షాత్కారం చేసుకోవడం వీలవుతుంది.